హలో హాయ్ అండి. రెయినీ సీజన్లో కంపల్సరీ తీసుకోవాల్సిన ఒక healthy soupని చూపిస్తానండి. అది కూడా మూడు వందల రోగాలను తగ్గించే మునగాకుతోని ఒక మంచి soupని చేసి చూపిస్తానండి. చాలామంది క్యారెట్, బీట్రూట్, టమాటాతోనే soupని చేసుకుంటారండి. ఇలా మునగాకుతోని soupని చేసుకుంటే రెయినీ సీజన్లో వచ్చే దగ్గు, జలుబు వంటి వైరల్ ఇన్ఫెక్షన్ల నుంచి మనల్ని మనము కాపాడుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దల వరకు ఈ మునగాకు soupని తీసుకుంటే ఒంటి నొప్పులు, కీళ్ళ నొప్పులు కూడా తగ్గి ఎముకలు స్ట్రాంగ్ అవుతాయండి. ఇక మనము ఈ మునగాకు soupని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందు స్టవ్ పై soupని తయారు చేసుకోవడానికి ప్యాన్ని పెట్టుకొని నేను ఒక టమాటాను కూడా నీళ్ళతో కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ప్యాన్లో ఒక కప్పు మునగాకును వేసుకుందాము. నేను ఒక కప్పు మునగాకుకి కావాల్సిన క్వాంటిటీని చూపిస్తున్నాను. ఒక కప్పు మునగాకుకి ఒక మీడియం సైజ్ టమాటాను క్లీన్ చేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇంకా ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుందాము. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసుకోవాలి. టమాటా మరియు ఉల్లిపాయను కూడా చిన్నగా కాకుండా కాస్త పెద్దగానే కట్ చేసి వేసుకోవాలి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాలను కూడా వేసుకోవాలండి. నేను ధనియాలను వేసుకునే క్లిప్పు మిస్ అయిపోయింది. తర్వాత ఒక పావు టీ స్పూన్ మిరియాలను కూడా వేసుకోవాలి. అందులోకే పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఒక కప్పుకి రెండు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలండి. ఈ soupని ఎంతో ఈజీగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చకచకా చేసేసుకోవచ్చండి. ఎందుకంటే ఈ soupని రోజు ఒకసారి తాగినా కూడా హెల్త్కి చాలా మంచిది. వీలైతే రోజు ఒకసారి ఈ soupని చేసుకొని తాగినా కూడా ఎన్నో రోగాల నుంచి కాపాడుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి నీళ్ళను మరిగించుకోవాలి. ఈ మునగాకు soupని ఇలా సింపుల్గా చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండడమే కాకుండా ఎన్నో పోషకాలను ఇస్తుంది. ఇంకా మన పిల్లలకు, పెద్దవాళ్ళకి అందరికీ ఈ సూప్ నచ్చుతుందండి. మీరు కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే బోలెడన్ని లైక్స్ పెట్టండి అబ్బా. అలాగే వీలైనంత మందికి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇలాంటి soupని చేసుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాము. మన ఛానల్లో ఇలాంటి ఎన్నో healthy recipes ఉన్నాయి. ఒకసారి చూసి నాకు ఒక కామెంట్ పెట్టండి అబ్బా. అలాగే తప్పకుండా ఒక లైక్ అయితే పెట్టడం మర్చిపోకండి. ఈ soupని టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. వీలైనంత మటుకు ఇలాంటి ఆరోగ్యవంతమైన రెసిపీస్ని తినడానికి ట్రై చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా మటుకు వేస్ట్గా పడేయకుండా ఎలా యూస్ చేసుకోవాలి అన్న వీడియోస్ కూడా ఉన్నాయండి, ఒకసారి చూడండి. మునగాకుతో ముందు ముందు ఇంకా ఎన్నో healthy recipes రాబోతున్నాయి. అవన్నీ మీరు చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, టమాటాలు చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాము. తర్వాత ఈ ప్యాన్ని స్టవ్ పై నుంచి తీసి చల్లారనిద్దామండి. పూర్తిగా చల్లారనివ్వాలి. మీకు కూడా ఏమైనా వెరైటీ వంటలు తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి అబ్బా, మనం కూడా ఒక వీడియో చేసి అప్లోడ్ చేద్దాము. ఆ వీడియోని అప్లోడ్ చేసినప్పుడు ఈ రెసిపీని ఎవరు చెప్పారు అని మీ పేరును కూడా అందులో చెప్తానండి. ఏదైనా ఒక మంచి రెసిపీ ఉంటే నాకు కామెంట్ చేయండి అబ్బా. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత నీళ్లను టమాటా ముక్కలను సపరేట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు నీళ్లను పిప్పిని సపరేట్ చేసుకోవాలండి. చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ అయితే పెట్టేసేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఈ పిప్పిని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా మునగాకు నీళ్ళను కూడా వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలండి. చాలా మటుకు చాలామంది మునగాకుతోనే కషాయం చేసుకొని తాగుతారండి. అలా తాగలేని వాళ్ళు ఇలా సూప్ చేసుకుంటే చక్కగా ఎంతో హ్యాపీగా తాగేయచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలకి ఇస్తే పిల్లలు కూడా వద్దనకుండా తాగేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా స్మూత్గా పేస్ట్ అయ్యే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా స్మూత్గా పేస్ట్ అయితేనే ఈ మరిగించిన నీళ్ళలో చక్కగా కలిసిపోతుంది. మనము సూప్ని తాగేటప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదండి. స్మూత్గా పేస్ట్ అవ్వకపోతే చిన్న చిన్న పార్టికల్స్ గొంతులో ఇరుక్కొని ఇరిటేటింగ్గా ఉంటుంది. అందుకే ఇలా స్మూత్గా పేస్ట్ అయ్యే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఈ పేస్ట్ని అదే ప్యాన్లో వేసుకొని ఆ నీళ్ళను కూడా మిక్సీ జార్లో వేసి వేసుకుంటున్నానండి. ఇంకా ఎవరైనా లైక్ పెట్టకపోతే ప్లీజ్ ఒక లైక్ పెట్టండి అబ్బా. మీ ఈ యొక్క చిన్న లైక్ ద్వారా ఈ రెసిపీ అనేది మరొకరికి చేరుతుందండి. ప్లీజ్ ఒక లైక్ అయితే పెట్టేసేయండి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టు ఉప్పును వేసుకోవాలి. మీరు కావాలంటే కాస్త నల్లుప్పును కూడా వేసుకోవచ్చండి. తర్వాత మళ్ళీ దీన్ని ఒకసారి మరగనివ్వాలి. ఆల్రెడీ ఇది బాగా మరిగిపోయింది కాబట్టి ఒక పొంగు వస్తే చాలండి, స్టవ్ కట్టేసేయడమే. ఇంకా చూడండి, ఈ విధంగా ఒకసారి పొంగొచ్చిన తర్వాత ఒకసారి కలిపి స్టవ్ కట్టేసేయాలి. ఈ సూప్ని వేడివేడిగా ఉన్నప్పుడే తాగేసేయాలండి. నేను మునగాకుతోని మరొకసారి ఇంకొక సూప్ చేసినప్పుడు ఇంకొక విధంగా చేసి చూపిస్తానండి. ఈ సూప్ అయితే ఎక్కువ పని లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చని ఫస్ట్ ఇది చూపించాను. తర్వాత పైనుంచి ఒక నిమ్మ చెక్క రసాన్ని పిండుకోవాలి. మీకు కావాలంటే ఇందులో పైనుంచి ఉల్లిపాయ ముక్కలను చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చండి. అంతే, ఎంతో హెల్దీ అయిన మునగాకు సూప్ రెడీ.